డబ్బున్నా, భూమున్నా, కులమున్నా ఈ మధ్య జరిగినటువంటి కుల సర్వే లోపల ఎక్స్పర్ట్ కమిటీ దాని మీద రివ్యూ చేసినప్పుడు ఉన్నతంగా ఎదగడానికి ప్రధాన కారణం ఏంటంటే విద్య కలిగినటువంటి వాళ్ళు మాత్రమే ఎదగడానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఇలా సమాజంలో ప్రతి ఒక్కరు కూడా పిల్లలను శ్రమపడి చదివించుకునే విధంగా, విద్యలో అగ్రస్థానానికి పోయే విధంగా మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి విద్య అందేటువంటి ఆలోచన ముందుకుండాలని కోరుకుంటా ఉన్నాను. ప్రజాపాలన ప్రభుత్వంలో బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు అనేక రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా విద్యా, ఉపాధి, రాజకీయాల్లో 42% రిజర్వేషన్లు కల్పించే ప్రక్రియ తీసుకున్నప్పుడు 42% రిజర్వేషన్లకు సంబంధించి విద్యా, ఉపాధి, రాజకీయాలు స్థానిక సంస్థలు తెచ్చే కార్యక్రమానికి అన్ని రకాల చట్టములో, ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని విధానాల ద్వారా ప్రక్రియ ప్రారంభించింది.